నేనైతే ఇక్కడ నెయ్యి చేస్తున్నా చూడండి. ఇది నెల రోజుల వెన్న అనమాట. మంచిగా మిక్సీ పట్టేసుకొని వెన్న ముద్ద చేసుకున్నా. ఎంత గట్టిగా ఉంది చూడండి. వెన్న ముద్ద కూడా మంచిగా చల్లనీళ్ళు పోసి చేసుకున్న, సూపర్ గట్టిగా వచ్చింది వెన్న. సో ఇప్పుడు దీన్ని మనం నెయ్యి కాగబెట్టేసుకుందాం. మంచిగా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేసుకున్న చల్లనీళ్ళతో తెల్లగా వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని మనము కరిగిచ్చేసుకుందాం. నెల రోజుల వెన్న అనమాట ఇది. ఎంత నెయ్యి వస్తుందో చూద్దాం. ఇప్పుడు ఇది మెల్లగా ఎలా కరుగుతుందో చూడండి. వెన్న మంచిగా మొత్తం కరిగిన తర్వాత నెయ్యి ప్రాసెస్ అయిన తర్వాత మీకు చూపిస్తాను మళ్ళీ. నాకు నెయ్యి నాది నేను చేసుకుంటే చాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. కానీ ఒక్కసారి కుదురుతుంది, ఒకసారి కుదరదు. కానీ ఈసారి చూద్దాం. మొత్తం కరిగిన తర్వాత స్టవ్ చిన్నగా పెట్టుకుందాము, ఎందుకంటే తొందరగా మాడిపోతుంది కదా. ఇదంతా మొత్తం వెన్న కరిగిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా నెయ్యి కాల్చుకుందాం. ఇప్పుడు లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇంకా కొంచెం చాక్లెట్ కలర్ అంటే కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఉంచేసి ఆఫ్ చేద్దాం. సో నెయ్యి అయితే రెడీ అయిపోయిందనమాట. దాదాపుగా కేజీ వరకు ఉంటుంది నెయ్యి. నెల రోజులకు సరిపడ మీగడ అనమాట ఇది. నెయ్యి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఇందులో కొంచెం మెంతులు మెంతులు వేసుకుందాము. మంచి స్మెల్ వస్తుంది అనమాట, మంచి టేస్ట్ వస్తుంది మెంతులు వేయడం వల్ల. ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేయడం వల్ల ఇంకొక ఫైవ్ మినిట్స్ మరిగించుకుందాం. మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మంచి స్మెల్ అయితే టేస్ట్ ఉంటుంది అనమాట మెంతులు వేస్తే. ఇంకా చాలామంది తమలపాకులు అవి కూడా వేస్తారనమాట. సో నేనైతే మెంతులు వేసిన. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత ఆఫ్ చేద్దాం. చూడండి చాక్లెట్ కలర్ వచ్చేసింది కదా. సో ఇలా ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ ఇట్లా ఈ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలన్నమాట. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇప్పుడే మెంతులు వేసాం కదా, ఉంచేసి స్టవ్ ఆఫ్ చేద్దాం. హాయ్ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కాగబెట్టిన నెయ్యి అయితే ఈ టూ బాక్స్లలోకి వచ్చింది. ఇది పెద్ద బాక్స్ అన్నమాట. దాదాపుగా దాదాపుగా ఏమంటారు సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది, హాఫ్ కేజీకి ఎక్కువ ఉంటుంది. ఇదేమో పావు కేజీ అంత ఉంది. సో కేజీ నెయ్యి అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది, స్మెల్ అయితే సూపర్ ఉంది, అసలు బాగుంది. నా ఈసారి అయితే సక్సెస్ అయింది. సో ఇదంతా కొంచెం బాగుంది. ఇది దేవుళ్ళకు దేవుడి కోసం అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇది మాత్రం డైలీ వాడుకోవడానికి అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you, thank you so much.